Hi friends, ఈరోజు మనం UNO DARE card game ఎలా ఆడాలో చూడబోతున్నాం. Welcome to fun by two. ఈ UNO DARE ఆడడానికి మీకు ఇలాంటి ప్రాపర్ డెక్ కావాలండి. మీరు ఎక్కడైనా పర్చేస్ చేయొచ్చు. కొన్ని లింక్స్ నేను మీకు డిస్క్రిప్షన్లో పెడతాను, మీరు వాటి ద్వారా కూడా పర్చేస్ చేయొచ్చు. సో ఈ గేమ్ని టూ ప్లేయర్స్ నుంచి టెన్ ప్లేయర్స్ వరకు ఎంతమంది అయినా ఆడొచ్చండి. ఈ డెక్లో మొత్తం వన్ ట్వెల్వ్ కార్డ్స్ ఉంటాయి. One nought eight Uno cards game cards ఉంటాయి. ఇంకా ఇలాంటివి ఫోర్ రూల్ కార్డ్స్ ఉంటాయి అన్నమాట. ఇందులో మీ సొంత రూల్స్ చేసుకోవడానికి ఒక కార్డ్ ఇలాగా కూడా ఉంటుంది. సో ఈ గేమ్ స్టార్ట్ అయ్యే ముందు మీకు ఇచ్చిన ఇలాంటి ఫోర్ కార్డ్స్లో మీ రూల్ కార్డ్ ఏదో ఒకటి చూస్ చేసుకొని మిగతావన్నీ బాక్స్లో పెట్టి పక్కన పెట్టేయాలి. గేమ్ అంతా మీరు ఈ రూల్స్నే ఫాలో అవ్వాలి. సో ఈ గేమ్ మనకి మన ఛానల్లో ఆల్రెడీ ఉన్న ఊనో గేమ్కి వేరే వెర్షన్. ఆల్మోస్ట్ రూల్స్ అన్నీ సేమే ఉంటాయి. మీరు మన ఛానల్ని ఒకసారి ఊనో చూడండి. దీని గేమ్ గురించి ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ గేమ్ ఎలా స్టార్ట్ అవుతుందంటే, ఉన్న డెక్ని మొత్తం ప్రాపర్గా షఫిల్ చేసి ప్లేయర్స్ అందరికీ సెవెన్ సెవెన్ కార్డ్స్ చప్పున ఇచ్చి మిగతా కార్డ్స్ని ఇలా మధ్యలో డ్రా పైల్ని క్రియేట్ చేస్తారు. ఫస్ట్ కార్డ్ని తీసి ఇక్కడ డిస్కార్డ్ పైల్ని క్రియేట్ చేస్తారు. మనం ఇలా డిస్కార్డ్ పైల్ క్రియేట్ చేసినప్పుడు ఫస్ట్ కార్డే యాక్షన్ కార్డ్ వచ్చిందండి. సో మీరందరూ అగ్రీ చేసుకొని ఒకవేళ ఫస్ట్ కార్డే యాక్షన్ కార్డ్ వస్తే దీని మీద ఉన్నది పెర్ఫామ్ చేయొచ్చు, లేదంటే ఇంకో కార్డ్ తీసుకొని గేమ్ ప్రొసీడ్ చేయొచ్చు. ఇలా తీసినప్పుడు డీలర్కి లెఫ్ట్ నుంచి వాళ్ళ ప్లే స్టార్ట్ అవుతుంది. సో యాజ్ యూజువల్ మన ఊనో రూల్స్ లాగానే ఈ కలర్ కానీ నెంబర్ కానీ మ్యాచింగ్ ఉంటే వీళ్ళు వేస్తారు, లేదంటే ఇంకో కార్డ్ తీసుకుంటారు. ఇందులో కలర్ కానీ నెంబర్ కానీ మ్యాచ్ అయితే వేస్తారనమాట, లేకపోతే వాళ్ళ టర్న్ స్కిప్ అవుతుంది, నెక్స్ట్ వాళ్ళకి టర్న్ పాస్ అవుతుంది. యాజ్ యూజువల్ మన ఊనో రూల్స్ లాగే ఎవరైతే ఫస్ట్ వాళ్ళ చేతిలో ఉన్న కార్డ్స్ అన్ని కంప్లీట్ చేస్తారో వాళ్ళే విన్ అయినట్టు, లేదా పాయింట్స్ పెట్టుకొని ఎవరైతే five hundred points first reach అవుతారో వాళ్ళు విన్ అయినట్టు. ఈ UNO DARE గేమ్ ప్రాపర్గా మన ఊనో లాంటిదే, కానీ ఇంకొంచెం వైల్డ్గా ఇంకొంచెం ఫన్తో మనం ఫ్యామిలీ నైట్స్ కానీ గెట్ టుగెదర్ పార్టీస్ కానీ ఏర్పాటు చేసినప్పుడు ఆడుకోవచ్చు. సో ఈ రూల్స్ ఇవన్నీ చాలా ఫన్నీగా ఉంటాయి. ఇవి స్ట్రిక్ట్గా ఉండాలా లేదంటే లూజ్గా ఉండొచ్చా, ఎలా ఉండాలి అన్నది మీ మొత్తం అందరూ డిసైడ్ చేసుకొని మీరు ఆడుకోవచ్చు.
ఇక్కడున్న యాక్షన్ కార్డ్స్ని ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇది స్కిప్ కార్డ్. ఈ కార్డ్ వేస్తే మన పక్కన వాళ్ళ టర్న్ స్కిప్ అయిపోతుంది. ఇది రివర్స్ కార్డ్. ఈ కార్డ్ వేస్తే గేమ్ అంతా రివర్స్ డైరెక్షన్లో మారుతుంది. ఇది ప్లస్ టూ డేర్ కార్డ్. ఈ కార్డ్ మన నెంబర్ కానీ ఇంకా కలర్ కానీ మ్యాచ్ అయితే డిస్కార్డ్ పైలో మనం వేయచ్చు. ఇది వేసినప్పుడు ఏంటంటే ఇది నెంబర్ టూ డేర్ అనమాట. మనం సెలెక్ట్ చేసుకున్న రూల్స్లో నెంబర్ టూ ఏది ఉంటుందో అది మీ పక్కన వాళ్ళు పెర్ఫామ్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ వాళ్ళు చేయలేదు అంటే టూ కార్డ్స్ని డ్రా పైల్ నుంచి తీసుకుని వాళ్ళ చేతిలో పెట్టుకోవాలి. ఒకవేళ వాళ్ళు ఫెయిల్ అయ్యారు అన్నా కూడా టూ కార్డ్స్ తీసుకొని వాళ్ళ చేతిలో పెట్టుకోవాల్సి ఉంటుంది. అలాగే ఈ కార్డు వైల్డ్ డేర్ కార్డు. ఈ కార్డ్ కనుక మీరు వేసినట్టయితే ఇది ఏ కలర్ మీదైనా వేయచ్చు, ఏ నెంబర్ మీదైనా వేయచ్చు. ఈ కార్డ్ కనుక మీరు వేసినట్టయితే మీ నెక్స్ట్ వాళ్ళు టూ కార్డ్స్ తీసుకోవాలి, లేదా ఈ డేర్ నెంబర్ త్రీ పెర్ఫామ్ చేయాలి. ఇంకా మీరు కలర్ని కూడా చేంజ్ చేయొచ్చు. ఇప్పుడు దాకా ఏ కలర్ ఆడుతున్నారో ఆ కలర్ కాకుండా మీ దగ్గర ఉన్న కలర్ ఏదైనా మీకు నచ్చిన కలర్ చూస్ చేసుకొని గేమ్ని కంటిన్యూ చేయొచ్చు. ఈ గేమ్లో కూడా ఎవరి దగ్గర అయితే లాస్ట్ టూ కార్డ్స్ ఉండి లాస్ట్ బట్ వన్ కార్డ్ వేయబోతున్నారో అప్పుడు మీరు ఊనో అని అరవాల్సి ఉంటుంది. లేదంటే ఎవరైనా ఊనో చెప్పలేదు అంటే మీరు టూ కార్డ్స్ తీసుకోవాల్సి ఉంటుంది. సో ఈ గేమ్ మెయిన్ మోటివ్ వచ్చి ఎవరి చేతిలో అయితే మొత్తం కార్డ్స్ ఫస్ట్ అయిపోతాయో వాళ్ళు విన్ అయినట్టు, లేదంటే పాయింట్స్ సిస్టమ్ ప్రకారం ఆడుకోవచ్చు. ఆ ఫైవ్ హండ్రెడ్ పాయింట్స్ ఎలా రీచ్ అవ్వాలంటే మిగతా వాళ్ళ చేతిలో ఉన్న కార్డ్స్ అన్నిటి వాల్యూ మొత్తం ఫైవ్ హండ్రెడ్ రీచ్ అయినప్పుడు విన్ అవ్వచ్చు అనమాట. పాయింట్స్ అన్ని సిస్టమ్ ఎలా ఉంటుందో నేను చెప్తాను. సో నెంబర్ కార్డ్స్ అన్ని జీరో టు నైన్ నెంబర్ ఉన్నవి, దాని మీద ఏ నెంబర్ ఉంటే దాని వాల్యూ అంతండి. రివర్స్ స్కిప్ డేర్ కార్డ్కి ట్వంటీ పాయింట్స్ ఈచ్ ఉంటుంది. అలాగే వైల్డ్ డేర్ కార్డ్కి ఫిఫ్టీ పాయింట్స్ ఈచ్ ఉంటుంది అనమాట. సో మీరు విన్ అయినప్పుడు మీ పక్కన ప్లేయర్స్ అందరి చేతుల్లో ఉన్న కార్డ్స్ని వాటి వాల్యూ ప్రకారం ఫైవ్ హండ్రెడ్ రీచ్ అయినప్పుడు మీరు విన్ అవ్వచ్చు. లేదంటే ఎవరు ఫస్ట్ మొత్తం అన్ని కార్డ్స్ డిస్కార్డ్ చేయగలుగుతారో వాళ్ళు విన్ అయినట్టు. సో మీ ప్రకారం మీ రూల్స్ పెట్టుకోవచ్చు. సో ఇదండి UNO DARE గేమ్. ఇది మీకు నచ్చిందని హోప్ చేస్తున్నాను. మీకు కనుక నచ్చితే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thank you for watching.